అందరికీ స్వాగతం అండి. మనం ఇప్పుడు రోజ్ పెటల్స్తో లిప్ బామ్ను తయారు చేసుకుంటున్నాం. అందుకోసం మనం ఎర్రని మంచి రోజెస్ని తీసుకొని వచ్చి వాటి పెటల్స్ని ఒక శుభ్రమైనటువంటి బౌల్లో కలెక్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా విధంగా ఈ రోజ్ పెటల్స్ని విడదీసి ఈ బౌల్లో వేసుకోవాలి. ఇంకొన్ని రోజ్ పెటల్స్ని కూడా వేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా ఇవి మనం బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని శుభ్రం చేసుకోవాలి. మంచి నీళ్లు తీసుకొని ఇందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత వాటిని బాగా కడగాలండి. ఎందుకంటే బయట దుమ్ము ధూళి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఈ పూలపై పడుతూ ఉంటాయి కాబట్టి ఇవి లిప్ పైన మనం పెట్టుకుంటాం ఈ బామును కాబట్టి తప్పనిసరిగా నీటితో శుభ్రంగా కడుక్కోవాలి ఈ పూరేకలన్నిటినీ. ఈ విధంగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా కడుక్కున్న తరువాత వీటిని చక్కగా పేపర్ నాప్కిన్తో ఇలా తుడిచేసుకోవాలి, లేదా మీరు కాటన్ నాప్కిన్తోనైనా తుడుచుకోవచ్చు. వీటిలో ఉన్నటువంటి తేమంతా పోయి శుభ్రపడిన తర్వాత ఈ విధంగా మోటార్ అండ్ పెసలు తీసుకొని దంచుకోవాలి, లేదంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మేము ఈ విధంగా దంచుకుంటున్నాం చక్కగా. అవేమిటంటే ఓ ముద్దలా అయ్యేటట్టు దంచుకోవాలి. పూర్తిగా ఇలా దంచుకున్న తర్వాత దీనిని ఒక చిన్న బౌల్లోకి మనం కలెక్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత దీనిలో మనం కొబ్బరి నూనెను వేసుకోవాలి. దీనికి కొలత ఉండదు, కానీ ఈ మిశ్రమం ఉంది కదా, ఈ ముద్ద ఈ ముద్ద మునిగేటట్టు వేసుకోవాలి. ముందే ఎక్కువ కొబ్బరి నూనె వేసుకోవద్దండి, తగినంత వేసుకుని చాలకపోతే అప్పుడు మరి కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా స్పూన్తో కలపాలి. ఇలా ఇలా కలిపితే ఈ కొబ్బరి నూనె ఈ పూల ముద్దలో ఇంకుతుంది. దానిని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం తయారు చేసుకోవాలి. ఈ విధంగా కలియబెడుతూ తయారు చేయాలి. అప్పుడు ఇది ఒక చిక్కటి పేస్ట్లా తయారవుతుంది. బామ్ కదండి, బామ్ రూపంలో ఇది చక్కగా తయారవుతుంది. ఈ విధంగా తయారైన తర్వాత దీనిని మనం ఇలా వడగట్టుకోవాలి. ఒక చల్లీలో వేసుకొని టీ స్ట్రైనర్ కానీ ఇంకేదైనా ఉంటే తీసుకోండి. ఈ స్ట్రైనర్ లేకపోతే ఇంకా దేనితోనైనా తీసుకొని ఇందులో ఉన్నటువంటి ఈ రసాన్నంతటిని కూడా, ఆయిల్తో కలిసినటువంటి ఈ రోజ్ పెటల్ రసాన్నంతటినీ కూడా ఒక చిన్న సీసాలో వేసుకోవాలి. వేసుకున్న తరువాత దీనిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బామ్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీస్తే చూడండి ఎలా తయారైందో, చక్కటి బామ్. ఇంట్లోనే ఆర్గానిక్ బామ్ ఈ విధంగా తయారు చేసుకొని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు.